Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినాల్లో, నేటి దినాల్లో చాలామంది వాక్యాన్ని చదవలేకపోతున్నారు. దేవుని మందిరంలో వాక్యం కరువైపోతుంది. దేవుడు మందిరానికి వెళ్ళి అలంకరణ చూస్తున్నారు. మందిరంలో చూడాల్సింది అలంకరణ కాదు, దేవుని వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన దినాల్లో ఉన్నాం. దేవుని వాక్యం కరువైపోతుంది. ప్రజల్లో దేవుని వాక్యం కరువైపోతుంది. సంఘాలలో దేవుని వాక్యం కరువైపోతుంది. ప్రతి ఒక్కరిలో మనం గమనిస్తున్నాం, దేవుని వాక్యం కరువైపోతుంది. ప్రకటించడం కాదండి, అనుసరించేవాళ్ళు కావాలి. హృదయంలో దేవుని వాక్యం ఉన్నప్పుడు మనం ప్రకటిస్తాం, దేవుని కొరకు జీవిస్తాం. ఈ భయంకరమైన దినాల్లో దేవుని వాక్యానికి చోటు ఇవ్వట్లేదు ఎవరు. దేవుని వాక్యానికి చోటు దొరకట్లేదండి. ఈ భయంకరమైన దినాల్లో దేవుడి ఆలయములో, దేవుని మందిరములో దేవుని వాక్యం కరువైపోతుంది. దావీదు అంటున్నాడు, నీ మందిరములో పచ్చని ఒలీవల మొక్క వలె నేను ఉంటాను. దేవుని మందిరములో దేవుని వాక్యము చేత, ఆయన వాక్యం ఇచ్చే ఆ జీవపు ఊట చేత చాలామంది బతకడానికి ఇష్టపడట్లేదు. చాలామంది అనుకోవచ్చు, గోడల మీద, పోస్టర్ల మీద ఎక్కడెక్కడో చూస్తున్నాం, కానీ నీ మనసులో దేవుని వాక్యం ఉందా? నీ హృదయంలో దేవుని వాక్యం ఉందా? ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎంత గొప్ప సేవకుని దేవుని వాక్యము ఉపదేశం విన్నావో కాదు, నీలో దేవుని వాక్యం ఉందా? ఎన్నో ప్రతిష్ఠిత సంఘాలు, ఎంతో గొప్ప గొప్ప దైవజనుల ద్వారా దేవుడి వాక్యాన్ని వింటున్నావు. నీ హృదయంలో దేవుని వాక్యం ఉందా? నా హృదయంలో అయినా నీ హృదయంలో అయినా దేవుని వాక్యం ఉంచుకోవాలి. నేటి దినాల్లో దేవుని వాక్యం కరువైపోతుంది. దేవుని ఆలయంలో అలంకృతం కనిపిస్తుంది, శృంగారాలు కనిపిస్తున్నాయి, ఎంతో డ్యాన్సులు కనిపిస్తున్నాయి, ఎంతో ఆటలు కనిపిస్తున్నాయి, కానీ దేవుని వాక్యం కరువైపోతుంది. గమనించండి, దేవుని వాక్యం ఆకాశమందు స్థిరమని బైబిల్ చెప్తుంది. కాబట్టి మన హృదయములో ఈ భయంకరమైన దినాల్లో మన హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకోవాలి. ప్రైజ్ లార్డ్. గమనించండి.